పరా.
చెప్పు.
నా తమ్ముని చూతివా?
లేదు, చూడలేదన్నా. వచ్చే నేను చాలా సేపు అయ్యాడు ఉండి, ఎవరు బాలేదు. అంతకుముందు ఏమైనా పోయినాడేమో తెలదు.
ఎక్కడ పోయినాడు? పొద్దునంటే ఎతుకులాడుతాను, దిక్కు తెలియదప్ప వాడు ఆటికి పోయినాడు కథను.
పోయింటే ఎవరు ముందరగా ఉన్నారో లేదంటే లేదు.
ఎక్కడ పోయినాడు ఏమి? హలో, ఏయ్, నా తమ్ముని చూతివా? చూడలేదా? ఎక్కడ పోయినాడు ఏమో, పొద్దునంటే ఎతుకులాడుతున్నాడు. వానికన్నా ఫోన్ చేస్తా. హలో, నా తమ్ముని చూతివారా? కనపడలేదా? యాడికి పోయినాడు వాడు? పొద్దునంటే ఎదుగు, వాడు అన్నం కూడా తినలే వాడు. ఎక్కడ పోయినాడు? బావితో కానీ ఉన్నాడేమో, తట్టుకో పోయిద్దాం ఒక అడుగు. ఏ తమ్ముడు,
నా?
పొద్దునంటే ఎతుకులాడుతున్నారా, ఏడుండావా నువ్వు? బాయితావా?
పొద్దుటి నుంచి ఏడే ఉండన్నా, పని చేస్తున్నాను.
కనీసం అన్నం తినే కన్నా రాలేదు కదా నాయన, ఎట్లా ఇట్లయితేను? ఏం పని చేస్తాను? బాయితో అంతగా పని లేదు కదా మనకు.
అవి స్ప్రింక్లర్ పైపులన్నీ ఆడ ఈడ సెల్ల పల్ల ఉంటే అక్కడ ఆడేస్తాను, అన్ని కొప్పేసినాను.
కరెక్ట్, ఇలా వచ్చి అన్నం తినేకుండా ఈడే ఉంటే నేను అంతలాగా ఎంతమందికి ఫోన్ చేసినా వాళ్ళు ఎవరిని అడిగినా మేము చూడలే, మేము చూడలే అన్నారు. నేనే భయపడుతున్నా నువ్వు కనపడకుంటాను. ఏమైందిరా అంత బాధగా ఉండవు? తమ్ముడు, చెప్పురా.
ఏమన్నా తలకాయ నొచ్చినట్టుంది అందుకు.
తమ్ముడు, రాత్రి మీ వదిన మాట్లాడిన దానికి ఏమన్నా బాధపడుతున్నావరా?
అట్లేం లేదులే అన్నయ్య. అంటే అన్నలే అన్నయ్య, వదిన అనకూడదా, నేను పడకూడదా? నాకు తల్లితో సమానం. అమ్మ అంటే కాగా నేను పడకూడదా?
ఏదో బిరిన తొందరగా ఓ మాట అని ఉంటుంది, ఏమనుకోద్దురా.
కానిలే అన్నయ్య.
నా గురించి ఏమనుకోద్దురా.
కాదన్నయ్య, నా భార్య నిన్ను ఎన్నిసార్లు ఎన్ని మాటలు అనింది అన్నయ్య. నువ్వు ఎప్పుడన్నా నాతో అన్నావా ఇట్లా అనిందిరా నీ భార్య అని?
అంటే మనలే తమ్ముడు, నా బిడ్డ అట్లదే, ఆ పాప కూడా అంటే మనలేప్ప, నేనేం కోపం చేసుకోను. కానీ సంసారంలో ఇవన్నీ మామూలే లేరా, నేనేంటికి బాధపడతా?
నన్ను క్షమించన్నయ్య.
మన మధ్య సమాపనం ఎందుకురా?
ఎన్ని రోజులని ఎతుకులాడేది? ఎన్ని రోజులకు చిక్కినాడు, ఫోన్ చేస్తే కట్ చేస్తున్నాడు. ఏం చంద్ర అన్న, ఎన్ని రోజులని ఎతుకులాడేది నిన్ను? ఆ? ఫోన్ చేస్తే ఎత్తవు, కట్ చేస్తావు, ఏం నీ కథ? ఆ? ఎన్ని రోజులని చెప్పి తిరిగేది నీకల్లా? ఇది పద్ధతి కాదు ఇదే.
నవ్వు, ఏం అట్లా మాట్లాడుతావు నా తమ్ముడిని? ఆ? ఏం చేసినాడు నా తమ్ముడు? ఏయ్, ఏందిరా ఆయన ఏందో మాట్లాడుతున్నాడు?
అన్న, నేను మళ్ళా కలుస్తాలేన్నా సాయంత్రం.
ఏయ్, ఏంది ఏమైందిరా? మళ్ళీ కలుస్తాను అంటున్నావు, ఏం జరిగిందిరా?
నా నేను సాయంత్రం ఫోన్ చేస్తా పన్నా.
నా ఏమైందన్నా? నా తమ్ముడిని ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు అన్నా? ఏమైందన్నా?
నా ఒక నిమిషం మటుకు రా అన్నా.
ఏందొచ్చేదన్నా? ఏమి ఏంది నీ కథ? ఫోన్ చేస్తే ఎత్తావు, ఏమనుకునేది నేను? ఏం చెప్పు.
నా మా అన్న ఉన్నాడన్నా, గట్టిగా అరసద్దన్నా.
మీ అన్న ఉంటే ఎన్నాళ్ళు నువ్వు తీసుకొని చెప్పు.
మళ్ళా మళ్ళా కలుస్తానన్నా సాయంత్రం.
ఏంది కలుస్తావు?
సాయంత్రం కలుస్తానన్నా,
నువ్వు కలిసేది వద్దు, ఏంది వద్దు, ఇది పద్ధతి కాదు.
ప్లీజ్ అన్న.
ఫోన్ కట్ చేసి స్విచ్ ఆఫ్ చేస్తే అబద్ధం తీసుకునేప్పుడు లేదా నీకే? మీ అన్న ఉన్నాడు అంటున్నాడు ఇప్పుడు ఉంది, నాకేం భయమా మీ అన్న ఉంటే?
కా నా అరసద్దన్న, గట్టిగా అరసద్దన్న, మా అన్న ఉన్నాడు.
నువ్వు ఏమైందన్నా? ఏంది మా తమ్ముడిని అట్లా పిలుచుకొని పక్కన అడుగుతున్నావు? ఏం జరిగింది?
ఏం జరిగిందో నీ తమ్ముడిని అడుగు చెప్తాడు.
సాయంత్రం ఫోన్ చేస్తా పన్నా.
ఏంది భయ్యా నువ్వు చేసేది ఫోను? ఫోన్ చేస్తే కట్ చేస్తావు, స్విచ్ ఆఫ్ చేస్తావు, ఎన్నాళ్ళ లెక్క తీసుకొని? నీ కథ వద్దు, నీ కథ ఏమొద్దాయా, ఫస్ట్ నా లెక్క బారి.
ఏందయ్యా నువ్వు చెప్పేది? నా తమ్ముడు నీతో లెక్క తీసుకున్నాడా? ఏ తమ్ముడు, అభితో లెక్క తీసుకున్నావా నువ్వు? ఆయన అడిగేది చూడరా, ఏంటి కప్పు చేసినావా తంతావా? అన్నా ఏం లెక్క తీసుకున్నానన్నా మా ఊరు నీతోను?
లెక్కలో ఏం లెక్క ఉంటుంది? అవసరమని చెప్పి 30,000 తీసుకున్నాడు, అడుగు పక్కనే ఉన్నాడు.
ఏం తమ్ముడు అయిపోయినది?
అది కాదన్నయ్య.
నువ్వు అబద్ధం చెప్తున్నావు. నా తమ్ముడు ఒక్క రూపాయి కూడా అప్పు చేయడు, ఏందే కానీ అబద్ధం కూడా ఆడడు. నీతో అప్పు చేసినాడంటే నేను నమ్మను.
నువ్వు నమ్ముతావో లేదో నాకేలవయ్యా, నా లెక్క నాకు ఇస్తే చాలు. మీ నమ్మకాలు మీతావే పెట్టుకోండి. మీ తమ్ముణ్ణి మెల్ల మీద కూర్చోబెట్టుకుని ఊరేగుకో, నమ్మకం లేదంట. తీసుకోండి 30,000, అడుగు పక్కనే ఉన్నాడు. ఆ కథలు పడతాండవంతా.
రేయ్ తమ్ముడు, అతను చెప్పేది నిజమేనారా? అంత నమ్మకంగా అడుగుతానరా? నా నీ లెక్క మన్నాడు ఇస్తాపన్నా, నా తమ్ముడిని ఏమనొద్దన్నా, నీ లెక్క మన్నాడు ఇస్తాపన్నా.
మన్నాడిస్తావా? ఎన్నాళ్ళు అయిందనుకోడు ఇట్లా చెప్పబట్టి అయిపా. పట్టపోయి కట్టేస్తే తెలుస్తుంది.
నువ్వు మర్యాదగా మాట్లాడినా 30,000 కట్టేస్తావు నా తమ్ముడిని, ఏంది అట్లా మాట్లాడుతున్నావు? ఎట్లా కనపడుతున్నాము? ఇది కట్టేది చూడి,
చూస్తావా?
చూస్తావా? చూడి పట్టుకో మా తమ్ముడిని. ఎవరనుకుంటున్నావు? నీ లెక్క కట్టినప్పుడు మాట్లాడు. కట్టేస్తాడంట, కట్టేస్తాడు. ఎప్ప ఎప్ప కట్టేస్తంటే చూసుకుంటుంటారు.
లెక్క ఇకపోతే చెప్తా, అప్పుడుంది మీ కథ.
ఓ అన్నారు రా బాబయ్య, నీ లెక్క ఇచ్చేస్తాను, నువ్వు ఎక్కువ మాట్లాడద్దు చెప్తాడా. అన్నారు రాపో.
ఈకపోతే చెప్తా మీ కథ.
అది కాదన్నయ్య, 30,000 ఆ భార్య వాళ్ళ అన్న కొడుకు నెల కిందట పుట్టినట్టులు తీపించినారు కదా అన్నయ్య. వాటికే నేను చెప్తానే ఉంటాను అన్నయ్య, 1000 రూపాయలు పెడదాంలే అని.
పర్వాలేదు లేరా తమ్ముడు, ఆ మానికిన పోయి చెట్టు కింద కూర్చున్నాం రా, కూర్చోరా. నువ్వేం బాధపడద్దురా తమ్ముడు.
కాదన్నయ్య, నువ్వు తోటలోకి పెట్టుబడికి ఎంత ఇబ్బంది పడుతుండవో నేను చూస్తాను కదన్నయ్య. అప్పు కోసము ఎన్నిసార్లు తిరిగినావో నాకు తెలియదు అన్నయ్య.
నా భార్య చెప్పితే వినలేదన్నయ్య. నువ్వేం చేసుకుంటావో ఏమో, బంగారు గొలుసు పెట్టాలనింది అన్నయ్య. పెద్ద గొడవ చేసింది అన్నయ్య.
లే, పుట్టింటోళ్ళ దగ్గర గౌరవంగా ఉండాలని అనింటుంది లేరా.
అది కాదన్నయ్య, మన పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలి కదన్నయ్య. పంటకు పెట్టుబడి పెట్టేకే ఇబ్బందులు పడుతుండవు అన్నయ్య. మళ్ళా ఇది అంటే బాధ కదన్నయ్య.
అదేరా నాకు దిక్కు తెలియదురా. ఇవన్నీ మనసులో పెట్టుకోద్దురా, ఎట్టో ఒకట్లా చేద్దాం లేరా తమ్ముడు.
అన్నయ్య మనకేందుకన్నయ్య ఈ అసట్లు, ఈ కష్టాలు ఇవన్నీ. మన నాయన ఎంత కష్టపడినాడో చూసినాము, మళ్ళీ నువ్వెంత కష్టపడుతున్నావో కూడా చూస్తున్నాము. ఒకసారి అనిపిస్తుంది అన్నయ్య, ఈ రైతు కుటుంబంలో పుట్టడమే ఓ శాపమేమోనని.
తమ్ముడు అంత మాట అనద్దురా. రైతు కుటుంబంలో పుట్టడమే ఒక వరమురా, చాలా గొప్పరా. అంత మాట అనద్దురా. ఏయ్, రైతు అంటేనే ఎంతో అదృష్టం రా రైతుగా పుట్టడము. ఎంతో మంది కడుపులు నింపుతాడు రైతు అనేవాడు. పంట పండించి 10 మంది కడుపులు నింపితే ఆ ఆనందమే అలాదిరా.
ఆడికి ఆడ బదాం రా అన్నయ్య.
యాటికిరా?
రా అన్నయ్య చెప్తాను. కాదన్నయ్య, 10 సార్లు పంట పెడితే 2 సార్లు చేతికి వస్తే దానికి కనీసం దానికి వడ్డీ కూడా కట్టేకి వెళ్ళలేదు కదన్నయ్య. ప్రతిసారి ఇట్లా అయితే మనం ఎట్లా అన్నయ్య బతికేది? ముందు పెట్టిన పంటలకి వడ్డీకి కూడా చాలదు కదా అన్నయ్య.
తమ్ముడు ఏం లాభం చూసుకోకుండా నట్టం వచ్చినా పండించేవాడేరా రైతు అంటేను.
అన్నయ్య, రైతు పరిస్థితి ఎట్లుందంటే వాన చినుకుతో నేల తల్లి తడుస్తుందో లేదో కానీ రైతు కళ్ళు మాత్రం కన్నీటితో తడుస్తాయి.
నువ్వు చెప్పింది నిజమే తమ్ముడు. ప్రపంచంలో కన్నీరు పెట్టని రైతే లేరురా.
అన్నయ్య, మన పెద్దోనికి 25 సంవత్సరాలు, పెళ్లి చేద్దామంటే పెళ్లి సంబంధం ఏడా కుదరలే. ఎందుకో తెలుసా? వాడు వ్యవసాయం చేస్తాడని.
నిజమే తమ్ముడు నువ్వు చెప్పింది. ఏడ సంబంధం చూసినా కూడా ఏం పని చేస్తున్నాడు అంటారు. వ్యవసాయం చేస్తున్నారంటే అట్లే మల్లుకుంటారు. ఎవరెవరు ఉంటారు లేరా మనకు కాలేదా పెళ్ళిళ్ళు.
ఆ కాలం వేరన్నయ్య.
తమ్ముడు దేవుడు ఎట్లా రాసింటే అట్లా అవుతుంది లేరా.
ఇంకంతే అన్నయ్య, అట్లా అనుకొని బతకాల్సిందే అన్నయ్య.
ఏమయ్యా, నువ్వు చెప్పిన మన్నాడు వచ్చా, నేను వస్తే లెక్క సరిచేసినావా?
అన్నా ఏడే కానీ సరిపోలేదన్నా.
మన్నాడు ఇస్తానని సించుకుంటివే, ఏది ఇదేనా? నాకు తెలుసాయా మీరు ఇట్లా చేస్తారని. ఏ చంద్ర, ఏమే
ఇస్తాంలే అన్నా.
ఇస్తాంలే అన్నా.
<laughs> ఈ మాట చెబుతారని నాకు తెలుసువయ్యా. మీరు మీ నాయన ఊరంతా అప్పులు చేసి వచ్చా, మీరు ఏడ చూసినా పుచ్చిపోయిన అప్పులు మీకు. ఏం బతుకులురా మీ బతుకులు. ఈ బతుకు బతికే బదులు ఏడన్నా దుంకి ఏయ్ ఎట్లా మొత్తుకోపిస్తాంటారు కదరా మీరు.
నో మర్యాదగా మాట్లాడు, నీకు డబ్బులు ఇలా అంతే. ఏంది మా నాన్న గురించి మాట్లాడుతున్నావు నువ్వు?
నువ్వు ఏంది నువ్వు మాట్లాడేది? మా నాయన గురించి మాట్లాడేంత ఇది ఉందే నీకే?
నో మా నాయన ఎట్లా కూడా నీకు తెలుసునా? మా నాయన ఎంత కష్టపడి సాకినాడో మాకు తెలుసునన్నా, నీకేం తెలుసునన్నా?
నా పస్తులుండి సాగినాడన్న మా నాయన.
అట్లా మాట్లాడొద్దన్నా మా నాయనను.
కష్టపడి అప్పులు తీరుస్తున్నాం మేము.
మేము ఎవరికి ఎగరగొట్టలేదన్నా.
ఏం రోసం పొడసకత్తంది, కోపంగా మింది మిందికి వస్తాండవు. అంత రోసముండే నా కొడుకులు కట్టల పోయే లెక్క ఫస్ట్.
ఎంత ధైర్యం రా నీకు, మా అన్నయ్య కాలర్ పట్టుకుంటావా?
ఏ లెక్కిచ్చిండేది కాక నన్నే నూకుతావా?
నీ లెక్క ఇస్తామయ్యా.
ఏ అంత రోసం ఉండే వాళ్ళు పారేయండి, లెక్క తీసుకుంటా. ఏంది మాట్లాడుతున్నారు మీరు? నన్నే నూకుతావా? లెక్క తీసుకోండేది కాక తీసుకుని నా బద్ద ఏం మాట్లాడుతావయ్యా నువ్వు? అన్నా నాకు ఎట్లా అట్లా ఈ నా ఇబ్బంది ఉందంటివే. ఇచ్చినానా లేదా? మర్యాద కట్టాలా లేదా?
నా కడతామన్నా, మా నాయన నన్ను దానికి మాకు బాధ అయిందన్నా.
అన్నా మా నాయన మంచోడన్నా, మా నాయన అన్ని దానికి బాధ అయింది మాకు, అంతేగాని నీ డబ్బులు ఏమి ఎగరగొట్టమన్నా, కడతామన్నా.
మీరు బాధగా చెప్పినంత మాత్రం ఈడ కరిగే వాళ్ళు ఎవరూ లేరు. కొంపలు ముంచే వాళ్ళరా మీరు. మీ మగాలు చూస్తేనే తెలుస్తుంది. ఫస్ట్ పారండి పోయినా లెక్క. లెక్క ఇచ్చేదాకా మళ్ళీ నూకుతాడారు నన్ను.
మర్యాద జరుగుతుంది, మా ఇంటికాడ స్థలం ఉంది, అది అమ్మేసి కడతాము.
అమ్ముతానంటే నేనే కొంటా. సందకాడొస్తా, రేటు మాట్లాడండి. ఇయ్యాల్సిన లెక్క మడేసుకొని మిగతాది ఇస్తా. నేనే కొంటా, సందకాడొస్తా.
స్థలం అమ్మితే ఎట్లన్నయ్యా?
ఏయ్ తప్పదురా, ఇంకా అప్పులు ఉన్నాయి కదా, ఆ అప్పులు కూడా కట్టేద్దాం లేరా అంతాను.
సరే అన్నయ్య. అన్నయ్య, నా భార్య వేరే కాపురం పెడదామంటుంది అన్నయ్య.
ఏం తమ్ముడు? ఏరే కాపురమా? తమ్ముడు అట్లా మాట్లాడద్దురా, నన్ను విడిచిపెట్టి పోద్దురా. ఇప్పుడు ఏమైందప్పా, సంసారం అన్నాక కోపతాపాలు ఉంటాయప్పా, మిమ్మల్ని విడిచిపెట్టి నేను ఉండలేనప్పా, నన్ను విడిచిపెట్టి పోద్దురా తమ్ముడు.
నేను అదే చెప్పినానన్నయ్య, నా మాట వినలేదన్నయ్య, నాకు బాధ అవుతుంది అన్నయ్య.
తమ్ముడు ఎన్నో ఏళ్ళు మింటి అన్నదమ్ములు కలిసిమెలిసి ఉన్నాంరా, నువ్వు పోతే నా ప్రాణాలే పోతాయిరా తమ్ముడు.
నిన్ను ఇడిసి నేను ఉండలేదన్నయ్య.
పోద్దు తమ్ముడు, ఆ పాపకు నచ్చ చెప్పురా.
వారం నుంచి చెప్తానే ఉన్నానన్నయ్య, నా మాట వినలేదన్నయ్య.
నిజమేనా తమ్ముడు, మనం కలిసి ఉండాలనుకున్నా వచ్చిన వాళ్ళు అట్లా అనుకోలే కదరా. సరేలేరా, ఇప్పుడు ఉండే ఇంట్లో నువ్వు ఉండు, నేను బాయితా ఉంటాను లేరా.
అన్నయ్య, నా భార్య ఆడే వాళ్ళ పుట్టింట్లోనే కాపురం ఉందామంటుంది అన్నయ్య, బాడికి తీసుకొని.
తమ్ముడు అంత దూరం పోతావురా, మన ఊర్లో ఉంటే ఒకతురుగా ఉంటే ఒకతురు కనపడుతుంటావు కదరా, నిన్ను విడిచిపెట్టి ఉండలేనారా. పోద్దురా, మన ఊర్లోనే ఉండరా తమ్ముడు, ప్లీజ్ రా.
నాకు బాధే అన్నయ్య.
ఆ ఊరికి పోతే సంవత్సరానికి ఒకనాడు కూడా రావు కదరా, నిన్ను విడిచిపెట్టి ఉండలేనురా తమ్ముడు, పోవద్దురా, మన ఊర్లోనే ఉండరా.
నేనేం చేయాలన్నయ్య, ఆ ఊరికి వస్తే ఉంటానంటుంది, లేకపోతే వెళ్ళిపోతానంటుంది అన్నయ్య. ఎట్లన్నయ్యా చేసేది?
ఎట్లేముందిరా?
అన్నదమ్ములన్నాక విడిపోక తప్పదు, కానీ కలుసుకోలేనంత దూరం వెళ్ళకండి.